Mumbai Indians star opener Rohit Sharma చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్లో 7000 పరుగుల మైలురాయి అందుకున్న రెండో బ్యాటర్గా నిలిచాడు. గుజరాత్ టైటాన్స్తో ఎలిమినేటర్ మ్యాచ్లో రోహిత్ శర్మ ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్ ఆరంభంలోనే రోహిత్ శర్మకు 2 లైఫ్స్ లభించాయి. ఈ అవకాశంతో చెలరేగిన రోహిత్ శర్మ 28 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఈ క్రమంలోనే అతను ఐపీఎల్లో 7000 పరుగుల మైలురాయి అందుకున్నాడు. రషీద్ ఖాన్ వేసిన 9వ ఓవర్ 4వ బంతిని సిక్సర్ కొట్టిన రోహిత్ ఈ ఫీట్ సాధించాడు. 7000 పరుగుల మైలురాయితో పాటు 300 సిక్స్ల క్లబ్లో కూడా రోహిత్ శర్మ చేరాడు. ఐపీఎల్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో విరాట్ కోహ్లీ 8618 పరుగులతో అగ్రస్థానంలో ఉండగా రోహిత్ శర్మ 7000 రన్స్తో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. శిఖర్ ధావన్ 6769, డేవిడ్ వార్నర్ 6565, సురేష్ రైనా 5528, ధోని 5439 పరుగులతో తర్వాతి స్థానాల్లో నిలిచారు. ఇదిలా ఉంటే హిట్ మ్యాన్ ఐపీఎల్లో 300 సిక్సర్ల రికార్డు కూడా అందుకున్నాడు. లీగ్ చరిత్రలో అత్యధిక సిక్సర్ల జాబితాకు సంబంధించి క్రిస్ గేల్ అగ్రస్థానంలో ఉన్నాడు. గేల్ 357 సిక్సర్లతో టాప్ ప్లేస్లో ఉండగా రోహిత్ శర్మ 300, విరాట్ కోహ్లీ 291, ధోని 264 సిక్సర్లతో తర్వాతి స్థానాల్లో కొనసాగుతున్నారు. కాగా ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ 50 బంతుల్లో 9 ఫోర్లు 4 సిక్సర్లతో 81 రన్స్ చేశాడు.